Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. క్యారెట్ జ్యూస్ని ఇలా చేసుకొని కానీ తాగితే మనకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. చూడండి, ముందుగా 2 క్యారెట్లను తీసుకొని వాటిపైన కొద్దిగా ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఎప్పుడైనా మనం క్యారెట్లు ఆరెంజ్ కలర్లో ఉన్న క్యారెట్లోనే తీసుకోవాలి. మనకు మార్కెట్లో ఆరెంజ్ కలర్ కాకుండా వేరే కలర్లో వస్తాయి, వాటిని తీసుకోవద్దు. ఇవే నిజమైన క్యారెట్లు అన్నమాట. అలాగే ఇలా వడకట్టుకున్న తర్వాత ఒక స్పూన్ తేనె, ఇలా హాఫ్ నిమ్మకాయను పిండేసుకొని కలిపేసుకొని రోజు మార్నింగ్ పడిగడుపున తీసుకుంటే మన కంటి చూపుని చాలా మెరుగుపరుస్తుంది అన్నమాట. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.